ఈరోజు దేవుని వాగ్దానము, ప్రేమ పొరుగువానికి కీడు చేయదు. బైబిల్ గ్రంథంలో ప్రేమ గురించి వ్రాయబడి ఉంది. ప్రేమ అంటే ఇతరులను మనము సహించుకోవటం. గ్రీకు భాషలో అగాపే ప్రేమ. నిత్యమైన ప్రేమ ఏదైనా ఉందంటే అది దేవుని ప్రేమ మాత్రమే. యోహాను సువార్త మూడు పదహారవ అధ్యాయంలో దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించెను. లోకమనగా మనుషులు, మనుషులందరినీ దేవుడు ప్రేమించి ఈ లోకములకు శరీరధారి అయి వచ్చి, మరి రోమపత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం ఇంకా పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయాడు. ఆయన మనల్ని చనిపోయినంతగా, తన ప్రాణం పెట్టే అంతగా మరి మనల్ని ప్రేమించాడు. మనం నీతిమంతులమని కాదు, కానీ మనల్ని ప్రేమించి మన కొరకు తన ప్రాణమును అర్పించినాడు. కాబట్టి దేవుడు తెలియజేసేది, నేను మిమ్ములను ఏ విధంగా ప్రేమిస్తున్నానో మీరు కూడా ఒకరినొకరు ప్రేమించుడి. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనములో నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరును ఒకరినొకడు ప్రేమించుడి. కాబట్టి ప్రేమ ఉంటే, నీ సహోదరుల్ని ప్రేమించగలిగితే కీడు అనేది సంభవించదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈ లోకంలో అనేక రకములైన భయంకరమైన పాపములు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ప్రేమ లేకపోవటం, ఒకరినొకరు సహించుకోలేకపోవటం, మరి హృదయంలో సహోదరుల పట్ల కక్షలతో, క్రోధముతో ఒకరినొకరు చంపుకోవటం వలన ఈ లోకములో కీడు సంభవిస్తుంది. కాబట్టి దేవుని వాక్యము ముందుగానే కొన్ని వేల సంవత్సరాల క్రితం రాయబడింది. నీ సహోదరుని నీవు ప్రేమించినప్పుడు నిన్ను వలె ఎలాగైతే నిన్ను నీవు ప్రేమించుకుంటావో అలాగ ప్రేమించినప్పుడు నీవు నీ సహోదరునికి ఏమాత్రము కీడు చేయవు. కాబట్టి దేవుని వాక్యం తెలియజేస్తుంది, పాపాన్ని జరగకుండా ఆపేది ప్రేమ. కాబట్టి నీ సహోదరులను నీవు ప్రేమించాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మరి వారు మన పట్ల ఎంతో భయంకరంగా ప్రవర్తిస్తే మరి వారికి తీర్పు తీర్చకూడదా అంటే, తీర్పు తీర్చువాడు దేవుడు. మన పక్షముగా ఉండి మనల్ని కాపాడేవాడు ఆయన. కాబట్టి మన ఎడల ఎంతమంది ఏ విధంగా ప్రవర్తించినా కూడా వారిని దేవుని ప్రేమతో మనము ప్రేమించాలి. అప్పుడే వారి హృదయంలో మార్పు చెందుతుంది. వీరు దేవుని ప్రేమ కలిగిన వారని వారి హృదయము తెరవబడుతుంది. కాబట్టి మనము ద్వేషించిన వారిని ద్వేషించకూడదు. మన ఎడల పాపము చేసిన వారిని మనము క్షమించాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ప్రేమ శాశ్వత కాలము నిలుస్తుంది, ప్రేమ ఉప్పొంగదు అని కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయము నాలుగవ వచనంలో వ్రాయబడి ఉంది. అన్నిటిలో గొప్పది ప్రేమ. నీవు దేవదూతల భాషలతో మాట్లాడినను ప్రవచించినను ప్రేమ లేకపోతే నీవు వ్యర్థుడవని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ఒకరినొకరు ప్రేమించుకోవాలి. సామెతల గ్రంథంలో పదవ అధ్యాయంలో వ్రాయబడి ఉంది, ప్రేమ దోషములన్నింటినీ కప్పును. కాబట్టి దేవుడు మనల్ని ప్రేమించి మన కొరకు తన ప్రాణం పెట్టినట్లుగా మనము కూడా మన సహోదరులను ప్రేమించి వారు మన ఎడల చేసిన తప్పిదములను క్షమించినప్పుడు మన హృదయము ఎంతో ప్రశాంతంగా సంతోషముగా ఉంటుంది. మరియు కీడు అనేది దూరముగా మన నుండి వెళ్ళిపోతుంది. కాబట్టి కుటుంబాల్లో కూడా భర్త భార్యను ప్రేమించాలి, భార్య భర్తను ప్రేమించినప్పుడు కుటుంబంలో కీడు సంభవించదు, కుటుంబము ఆశీర్వాదముగా ఉంటుంది. కాబట్టి దేవుని ప్రేమ కలిగి సహోదరులమైన మనము జీవించాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆమేన్.